Central Board of Indirect Taxes and Customs C B I C నుండి ట్యాక్స్ అసిస్టెంట్, హవల్దార్ పోస్టుల భర్తీకి ఒక ప్రకటన విడుదలైంది. ఈ ప్రకటన ద్వారా మొత్తం పదకొండు పోస్టులను భర్తీ చేయనున్నారు. ఇందులో ట్యాక్స్ అసిస్టెంట్ పోస్టు ఒకటి, హవల్దార్ పోస్టులు పది ఉన్నాయి. ఆసక్తి, అర్హత గల అభ్యర్థులు సిబిఐసి అధికారిక వెబ్సైట్ ద్వారా ఆఫ్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ సెప్టెంబర్ పదమూడు రెండు వేల ఇరవై ఐదు. ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకునే అభ్యర్థుల కనీస వయస్సు పద్దెనిమిది సంవత్సరాలు, గరిష్ట వయస్సు ఇరవై ఏడు సంవత్సరాలు ఉండాలి. ప్రభుత్వ నిబంధనల ప్రకారం వయోపరిమితి సడలింపులు వర్తిస్తాయి. అర్హత విషయానికి వస్తే, ట్యాక్స్ అసిస్టెంట్ పోస్టుకు ఏదైనా డిగ్రీ పూర్తి చేసిన వారు, హవల్దార్ పోస్టులకు పదవ తరగతి ఉత్తీర్ణులైన వారు దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. మరింత సమాచారం కోసం ఉద్యోగ వివరాలు, ఖాళీలు, వయోపరిమితి, దరఖాస్తు రుసుము, ఎంపిక ప్రక్రియ, దరఖాస్తు చేసుకునే విధానం వంటి పూర్తి వివరాలను అధికారిక నోటిఫికేషన్లో చూడవచ్చు. దరఖాస్తుల కోసం జెమిని ఇంటర్నెట్, ధనలక్ష్మి రోడ్డు, హిందూపూర్లో సంప్రదించగలరు.